30,000 రూపాయలు కూడా ముఖ్యమేనండి, I mean ఇంపార్టెంటేనండి, మా పిల్లలకి అవసరమే స్కాలర్షిప్గా అనుకునే వాళ్ళు ఇది చూడండి. అవసరం లేని వాళ్ళు కాస్త షేర్ చేయండి వదిలేయకుండా. స్కాలర్షిప్లు అండి, ఆడపిల్లలకి అసలు విచ్చలవిడిగా స్కాలర్షిప్లు వస్తున్నాయి కదా. ఈ మధ్య ఎల్ఓరియల్ చెప్పాను, మహీంద్రా చెప్పాను, ఇంకా చాలా స్కాలర్షిప్లు. అంటే ప్రతి స్కాలర్షిప్ మనం చెప్పుకుంటున్నాం కదా. ఇంకో స్కాలర్షిప్ వచ్చింది, సంతూర్ స్కాలర్షిప్ అండి. సంతూర్ అంటే కేవలం సంతూర్ మమ్మీ సబ్బులే గుర్తొస్తాయి కదా. వీళ్ళు భారతదేశంలో ఆడపిల్లల చదువుకి ముఖ్యంగా మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారండి. చూడండి మరి ఎంత మంచి ఛాన్స్, గోల్డెన్ ఛాన్స్ కదా. ఈ ప్రిఫరెన్స్ని వాడుకుందాం మనందరం కూడా. అయితే ఎవరైతే గవర్నమెంట్లో చదివారో వాళ్ళకు మాత్రం ఫుల్ ఫుల్ ప్రిఫరెన్స్ ఇస్తాం అంటున్నారు. సో మరి 30,000 రూపాయలు పొందే అవకాశం వదులుకోవద్దు. ఎవరికి అంటారా? డిగ్రీ అండి. ఆడపిల్లలు డిగ్రీ చదువుతూ ఉంటారు కదా, ఫస్ట్ ఇయర్ డిగ్రీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడే ఇప్పుడే అప్లై చేసుకోండి. ఇప్పుడే ఎందుకంటున్నానంటే ఈ రోజే లాస్ట్ డేట్. ఇంతకుముందు గతంలో చెప్పాను, మళ్ళీ మిస్ అయిపోతారు ఇలాంటివి అని చెప్పి. ఎందుకంటే కామెంట్ సెక్షన్లోకి వచ్చి చాలామంది చెప్తున్నారండి, మాకు ఏదైనా స్కాలర్షిప్ ఉంటే చెప్పండి అనేవాళ్ళు ఉన్నారు, మాకు ఈ స్కాలర్షిప్ వచ్చిందండి లాస్ట్ ఇయర్ మీరు చెప్పారు కదా అప్లై చేసాం అనేవాళ్ళు ఉన్నారు. సో మరి ఎంత మంచి బెనిఫిట్ జరుగుతున్నప్పుడు ఒకసారి ఏంటి ఎన్నిసార్లు అయినా చెప్పుకోవచ్చండి. లాస్ట్ డేట్ కాబట్టి ఈరోజు చెప్తున్నాను, ఇంకేం ఆలోచించకుండా లింక్ వగైరా అన్నీ ఇక్కడ ఇచ్చేస్తున్నాను. ఒకసారి ఎలిజిబిలిటీ చూసుకోండి. అంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న ఆడపిల్లలు, మనకు ఆ ఆడపిల్ల లేదు కదా అనుకోకుండా పంపండి. దయచేసి ఎవరికి పంపాలో మీకు తెలుసు, వాళ్ళకి పంపండి. ఎందుకంటే ఒక ఆడపిల్ల చదువుకుంటే ఇల్లే కాదండి, మొత్తం సమాజమే బాగుపడుతుంది కదా. మరి అంటే ఇక్కడ సమాజ సేవ కూడా ఉంది. ఏది మీరు చేసే అవకాశం ఉంది, నాదే ఉంది, రీల్ పోస్ట్ చేసేస్తాను, మీరు షేర్ చేస్తేనే కదా ఎక్కువ మందికి వెళుతుంది. సో దయచేసి అలాంటి ఆడపిల్లలందరూ ఇది ఉపయోగించుకుంటారు. ఏదో వందల్లో ఉందేమో హడావిడి అనుకుంటారేమో, కాదండి. కొన్ని వేల స్కాలర్షిప్లు ఇస్తారు, కొన్ని వేల మంది ఆడపిల్లలకి ఇస్తారు. ఆడపిల్లలు చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు, అంటే I mean పేదింటి ఆడపిల్లలు. ఇక మినిమం మీకు తెలుసు కదండి, వైట్ కార్డు వగేరా అడుగుతారు. ఈరోజు చాలామందికి అదే ఉంది, ఆ ఇబ్బంది ఏమీ లేదు. సో మరి ఒక కండిషన్ అల్లా ఒకటే, ఇంతకుముందు గవర్నమెంట్లో చదివి ఉన్నారా లేదా అనేది వెరిఫై చేస్తారు. అంటే వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు, మిగిలిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మరి ఇలాంటి స్కాలర్షిప్ సమాచారం ఎప్పటికప్పుడు, ఒక స్కాలర్షిప్ ఏంటి, ఉద్యోగాలకు సంబంధించి, ఇంటర్న్షిప్లకి సంబంధించి, అప్రెంటిస్లకి సంబంధించి, ముఖ్యంగా స్కిల్స్ అండి. ఈరోజు అది అవసరం కదా. డిగ్రీలు అయిపోతున్నాయి, చదువులు అయిపోతున్నాయి, కానీ కంపెనీ వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మన పిల్లలకి చాలా వరకు తెలియట్లేదు. ఏం నేర్చుకోవాలి, ఎలా ఉండాలో తెలియట్లేదు కదా. అవన్నీ షేర్ చేస్తే మీకు ఉపయోగపడతాయని, అంటే నాకున్న అనుభవంలో అన్ని విషయాలు మీకు షేర్ చేద్దామనే ఈ తాపత్రయం. సో దయచేసి ఈ రోజైతే ఇప్పటికైతే ఈ స్కాలర్షిప్ అప్లై చేసుకోండి. మా పిల్లలు లేరు కదా అని చెప్పి వదిలేయకుండా దయచేసి ఆడపిల్లలు, ముఖ్యంగా డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులకి షేర్ వెళ్ళేలాగా, I mean వాళ్ళకి రీచ్ అయ్యేలా చూడండి. అన్నీ చెప్పుకుందామండి, ఇలాంటివి అన్నీ కూడా చెప్పుకుందాం, ఫాలో అవుతూ ఉండండి.